ప్రాచీన కళలకు జీవం పోస్తూ మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలోని విశ్వభారతి హైస్కూల్లో బుధవారం సాయంత్రం ప్రారంభమైన శ్రీ హనుమాన్ అఖాడా ఉచిత శిక్షణ తరగతులను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కాలగమనంలో ప్రాచీన కళలు మరుగున పడుతుండడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. విజయదశమిని పురస్కరించుకుని హనుమాన్ అఖాడా నిర్వాకులు చిన్నారులకు అఖాడా ద్వారా ప్రాచీన కళల్లో శిక్షణ ఇవ్వడం అభినందనీయమని పేర్కొన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. అనంతరం అఖాడా నిర్వాహకులు కంది నాగరాజు, చంద్రయ్యలతో కలిసి ఎమ్మెల్యే కర్రసాము, కత్తిసాము విన్యాసాలను చేశారు.
అఖాడాకు సంబంధించిన సోదరులు నాగరాజు గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువ క్రీడాకారులకు ఈ అఖాడా పురాతనమైనటువంటి విద్య, ఇది చాలా ప్రతిష్ట కలిగినటువంటి ఒక ఈ కార్యాచరణ ఈరోజు కూడా నిర్వహిస్తున్నటువంటి సోదరుడికి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నా. ఈ అఖాడా ఈ స్కూల్లో NTPCలో ఈ చిన్నారు విద్యార్థులందరూ కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల తరఫీదునిచ్చి ఈ యొక్క సంస్కృతిని కాపాడాలని చెప్పి కంది రాజా గారి జ్ఞాపకార్థం చేస్తున్న వారికి ధన్యవాదాలు చెప్తున్నా. మీరే కాదు, ఈ ప్రాంతంలో ఎవరెవరికైతే అఖాడా వస్తుందో దీన్ని పూర్తి శాతం మళ్ళీ తిరిగి ఈ ప్రాంతంలో ఉన్న యువకులకు అందరూ నేర్పించే విధంగా ఎవరైతే మిత్రులు ఉన్నారో వారందరూ కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నా. మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు.
రాజకీయంలోనే కాదు కర్రసాములో కూడా నేనే ముందుంటా అని మన ఎమ్మెల్యే గారు కుస్తీ.
ఈ కార్యక్రమంలో విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ బందారపు యాదగిరిగౌడ్, కంది ఆంజనేయులు, కంది సాగర్, ముత్యాల సాయిరాం, కంది రణధీర్, కీర్తన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మాంకాళి స్వామి, పెండియాల మహేష్, ముచ్చకుర్తి రమేష్, ఈ రవి, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.